మంగళగిరి రాజీవ్ సెంటర్ సమీపంలో గల శ్రీ రామనాథం చిన్నకోటయ్య శివపార్వతమ్మ వృద్ధుల ఆశ్రమంలో అఖిల భారత పద్మశాలి సంఘం వ్యవస్థాపకులు ఆకురాతి రంగనాయకుల స్వామి 145వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Padmashali International Welfare Association Central Committee అధ్యక్షుడు స్వర్గం పుల్లారావు, అఖిల భారత పద్మశాలి సంఘం కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు, ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, ఆకురాతి నాగేంద్రం, పాత మంగళగిరి పద్మశాలి సంఘం అధ్యక్షుడు ఓట్ల పాల శ్రీనివాస్, సామాజిక సేవా కార్యకర్త ఉన్నత విద్యావంతులు డాక్టర్ ఆకురాతి కోదండ రామయ్య, కాజగ్రామ పద్మశాలి సంఘం అధ్యక్షుడు రామనాథం పూర్ణచంద్రరావు, కొసనం శ్యామలరావు మాస్టారు, Ramanatham Venkateswararao, common man Injamuri Vasu, doctor Akurathi Vasudevarao, Akurathi Ratnarao, Munagala Srinivasarao, VHP నాయకురాలు రంగనాయకమ్మ, ఆకురాతి సత్యనారాయణ, ఆకురాతి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అఖిల భారత పద్మశాలి సంఘ వ్యవస్థాపకులు ఆకురాతి రంగనాయకుల స్వామి చిత్రపటానికి పూలమాల వేసి ఆయన జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
జై రంగనాయక స్వామి వారికి, రంగనాయక స్వామి వారికి, పద్మశాలి కుల బాంధవులు రంగనాయక స్వామి వారికి, ఆకురాతి రంగనాయక స్వామి వారికి, పద్మశాలి కుల బాంధవులు ఆకురాతి రంగనాయక స్వామి వారికి. ఈరోజు ఆకురాతి శ్రీరంగనాయకుల స్వామి వారి 145వ జయంతి వేడుకలు మంగళగిరిలో ఆకురాతి ఫ్యామిలీస్ మరియు పద్మశాలీయ బౌద్ధ సేవా సంఘం పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి వారు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలి కుల బాంధవులందరినీ కూడా ఒక చోట చేర్చి ఆల్ ఇండియా పద్మశాలి సంఘాన్ని అధ్యక్షులుగా నిర్వహించారు. అలాగే ఈపూరిపాలెంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. వారి సేవా నిరతని మనం ప్రపంచవ్యాప్తం చేయాల్సిన అవసరం ఉంది. మనందరికీ యువతకు కూడా దాన్ని అందించాల్సిన అవసరం ఉందనే భాగంగానే మంగళగిరిలో వారి జయంతి ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఉత్సవంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆకురాతి వంశావళి పెద్దలైనటువంటి ఆకురాతి రంగనాయకుల స్వామి గారి 145వ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా వారి స్వగ్రామమైనటువంటి చీరాలలోని ఈపురిపాలెంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ సంవత్సరం ఆ మహనీయుణ్ణి ప్రతి ప్రాంతంలో కూడా వారికి నివాళులు అర్పించాలనేటువంటి ఉద్దేశంతో మా ఆకురాతి ఫ్యామిలీస్, రామనాథం చిన్నకోటయ్య శివపార్వతముల సేవా ట్రస్ట్ అందరం కూడా సంయుక్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి చూసుకుంటే చరిత్రలో పురాణాల్లో చూసుకుంటే సప్త చిరంజీవులు, వారిని దైవంగా మనం కొలుస్తూ ఉంటాం.
మరి చరిత్రలో చూసుకుంటే ఎందరో మహానుభావులు చిరంజీవులుగా వారి జయంతులకి వర్ధంతులకి వారందరినీ కూడా మరి జ్యోతిరావు పూలే గారు కానీ, అంబేద్కర్ గారు కానీ, మరి ఎందరో మహనీయుల్ని మనం వారి జయంతులకు మనం స్మరించుకోవటం ఆనవాయితీగా మనం వస్తూ ఉంది. మరి అదేవిధంగా చూసుకుంటే రంగనాయకుల స్వామి గారి చరిత్ర కూడా ఎంతో గొప్పదే అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారు చీరాల ఈపురిపాలెంలో వారు 45 సంవత్సరాలు ఏకబీటిన మరి సర్పంచ్గా మరి కొనసాగటం, ఏకగ్రీవంగా ఎన్నుకోబడటం, మరి వారి సొంత భూమిని సైతం అక్కడున్న పేదలకి కేటాయించి 2 కాలనీలుగా నిర్మాణం చేసి మరి సీతారామపురం కాలనీ, పద్మనాభపురం కాలనీగా ఏర్పాటు చేసి మరి అక్కడ ఒక ఎకరం పొలంలో స్థలంలో అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయం, భావనర్షి స్వామి వారి దేవాలయం, మరి అట్లానే అక్కడ పేదలకి పెళ్లిళ్ళ కోసం ఒక కళ్యాణ మండపాన్ని కూడా నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఆ ప్రాంతంలో మార్కెట్కి స్థలం లేకపోతే వీరి సొంత స్థలం 2-3 ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించి అక్కడ మార్కెట్ నిర్మాణం కూడా చేసినటువంటి మహనీయులు. చేనేత కుటుంబాల్లో చేనేత వస్త్రాల కోసం, చేనేతల కోసం ఎన్నో పోరాటాలు చేసినటువంటి మహనీయులు ప్రగడ కోటయ్య గారు. మరి వారి చిన్నతనంలోనే వారిలో ఉన్నటువంటి ప్రజ్ఞతని గుర్తించినటువంటి వ్యక్తి రంగనాయకుల స్వామి గారు. వారు చదవటం కోసం ఎదుగుదలకు వీరు వెన్నుతట్టి ప్రోత్సహించి వారు చదువుకోవడానికి కూడా ఆర్థిక సహాయాన్ని అందించిన మహానుభావులు మరి వీరు. అట్లానే చూసుకుంటే మరి 1921లో మొట్టమొదటి పద్మశాలీయ సమావేశం కడప జిల్లా సీతంపేటలో నిర్వహించడం జరిగిందట. ఆ సమావేశానికి వీరు అధ్యక్షత వహించి పద్మశాలి కులాలందరినీ కూడా ఏకీకృతం చేసి దేశంలో ఉన్న వాళ్ళందరినీ అఖిల భారత పద్మశాలి సంఘాన్ని వ్యవస్థాపకులుగా చేసి మొట్టమొదటి అధ్యక్షులుగా వారు కొనసాగటం కూడా జరిగిందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అటువంటి మహనీయుల్ని మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వారి బాటలో మనం అందరం మార్గనిర్దేశనం చేస్తూ ఆ వారి ఆశయ సాధనలో మనం అందరం కూడా ముందుకు పయనించాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
గురజాడ అప్పారావు గారు చెప్పారు, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్, కూర్చి ఏదేనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపబోయ్ అని చెప్పారు. ఆ విధంగా ఆ అడుగుజాలను నడిచారు మన ఆకురాతి రంగనాయకుల స్వామి వారు. మనం కూడా మన సమాజానికి చేతనంతవరకు సేవ చేద్దాము, ప్రయత్నం చేద్దాం.
మరి అందరూ కూడా తమ ఆస్తుల్ని అమ్మి ప్రజల సేవ చేయాలంటే అది సామాన్యమైన విషయం కాదు ఆయన రంగనాయకులు గారిలాగా. కానీ అదే బాటలో మనం నడవాలంటే ఒక మంచి సంఘాన్ని స్థాపించి ఆ సంఘం ద్వారా వచ్చిన విరాళాలని కార్పస్ ఫండ్గా ఉంచి ఆ కార్పస్ ఫండ్ నుంచి వచ్చిన ఆదాయాన్ని మనం మన వాళ్ళకి సేవా కార్యక్రమాల ద్వారా నిర్వహిస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. 1,50,00,000 రూపాయలు దాంట్లో డిపాజిట్ చేసి వచ్చిన ఇంట్రెస్ట్ని 3 కోట్ల రూపాయలు చీరాల్లో కూడా ఒక బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. చీరాల్లో అనేక మీటింగుల్లో ఆయన పేరు తలుసుకోవడం జరిగిందనమాట. పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే మన కొలనుకొండలో మంగళగిరి దగ్గరే ఇక్కడికి అక్కడ 5 అంతస్తుల భవనం కూడా మేము ఈ పూర్తిగా సేవా కార్యక్రమాల కోసమే కట్టడం జరుగుతుందన్నమాట.
1921లోనే ఆ రోజు మన పద్మశాలి జాతినంతా కూడా మరి కడప జిల్లా పుల్లంపేటలో సమావేశపరిచి అఖిల భారత పద్మశాలి సంఘాన్ని స్థాపించి దానికి ఆయన అధ్యక్షులుగా ఆ రోజే మరి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఎన్నిక కాబడ్డారు. 104-5 సంవత్సరాల కాలంలో అఖిల భారత పద్మశాలి సంఘం దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో మరి ఆయా ప్రాంత సంఘాలతో బ్రహ్మాండంగా ఇవాళ మన పద్మశాలి జాతికి సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గొప్ప నాయకుడు, మానవతామూర్తి. ఎందుకంటే మనిషిగా పుట్టినందుకు ఒక సేవా దృక్పథం, జాతికి మేలు చేసే విధానాలు అనేది మనం ఖచ్చితంగా ఆకురాతి రంగనాయకుల స్వామి గారి నుంచి నేను ఆచరణలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన చేసినటువంటి అనేక సేవా కార్యక్రమాలు మన చేరా ప్రాంతంలో చూసుకుంటే మార్కెట్లు కూడా మరి కూరగాయల మార్కెట్లు కూడా ఆయన ఆధ్వర్యంలోనే ఆ రోజు అక్కడ నిర్మాణం చేయటం, ప్రజలకి అన్ని వర్గాల ప్రజలకు కూడా ఆయన అనేక సేవలు సర్పంచ్గా అందించినటువంటి పరిస్థితి మనం చూసాం. అందుకే రంగనాయకులు గారిని ఖచ్చితంగా మన పద్మశాలి కుల బంధువులే కాదు, ఇతర మరి వర్గాలకు చెందిన ప్రజలు కూడా ఆయన యొక్క దాతృత్వాన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన బాటలో నడవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆయన ఈరోజు 145వ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.